Tirumala Tirupati చరిత్ర ఎపిసోడ్ నంబర్ 1. అలిపిరి మెట్ల మార్గం యొక్క చరిత్ర. అలిపిరి అనేది ఒక అద్భుతమైన ప్రదేశం, అలాగే నడక మార్గం. శ్రీవారు స్వయంభూగా వెలిసిన తిరుమల పాదాల చెంతన ఉండేదే అలిపిరి. సాధారణంగా తిరుమలకు వెళ్ళడానికి రెండు రకాల నడక మార్గాలు ఉంటాయి. మొదటిది అలిపిరి మార్గం, రెండవది శ్రీవారు మెట్టు మార్గం. శ్రీవారి మెట్టు మార్గం కంటే అలిపిరి మెట్టు మార్గం చాలా దూరంగా ఉంటుంది. కానీ ఎక్కువ మంది భక్తులు అలిపిరి మెట్టు మార్గం నుండే ప్రయాణం చేస్తారు. అలా ఎందుకు ప్రయాణిస్తారు? అలిపిరి మెట్ల యొక్క చరిత్రను, దానికి ఉన్న విశిష్టతను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలిపిరికి ఎన్నో విశిష్టమైన ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ముందుగా ఈ అలిపిరి అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనే దాని గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు తమిళులు ఎక్కువ సంఖ్యలో ఉండేవారట. వారు తిరుమల పాదాల చెంతన ఉన్న ఈ మార్గాన్ని ఆడివారం అని పిలిచేవారట. అలాగే వారు అలిపిరి నుండి తిరుమలకు వెళ్ళేటప్పుడు ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మొదటి మెట్టుకు టెంకాయను కొట్టి ఎలాగైతే మొక్కుతామో, వారు కూడా అప్పుడు మొదటి మెట్టుకు టెంకాయను కొట్టి వారి నడకను మొదలు పెట్టేవారట. వారి ఆ టెంకాయను కొట్టిన మొదటి మెట్టును అడిపిరి అని పిలిచేవారట. అడిపిరి కాలక్రమేణా మారుతూ మారుతూ ఇప్పుడు పిలిచే అలిపిరిగా మారింది అని చెప్తూ ఉంటారు. అలాగే ఇంకొక కారణం ఏం చెబుతారు అంటే, ఆ మార్గంలో ఒక మహోన్నతమైన చింత చెట్టు ఉండేదంట. వైష్ణవంలో చింత చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే తిరుమలలో శ్రీవారు కూడా చింత చెట్టు కింద వెలిశారు అని చెబుతూ ఉంటారు. నమ్మల్వర్ వారు కూడా చాలా కాలం చింత చెట్టు కింద గడిపారు అని, అక్కడే జ్ఞానం పొందారు అని చెబుతూ ఉంటారు. తమిళంలో చింత చెట్టును పులి అని అంటారు అంట. అలా ఆ ప్రదేశాన్ని ఆడిపులి అని పిలిచేవారంట. కానీ కాలక్రమేణా అది అలిపిరిగా పలకడం మొదలైంది. మనం అలిపిరికి వెళ్ళగానే అక్కడ మనకు ఒక అద్భుతమైన గరుడ విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహాన్ని చూడగానే మనం చూపు తిప్పుకోలేనంత మనోహరంగా ఉంటుంది. ఈ విగ్రహం నిర్మాణం వెనుక కూడా ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటి అంటే, తిరుమల కొండకు నడుచుకుని వెళ్లే మార్గంలో 7వ మైలురాయి దగ్గర ఒక స్త్రీపై దారుణమైన హత్య జరుగుతుంది. అప్పట్లో టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయిన PVRK Prasad గారు పనిచేస్తూ ఉండేవారు. ఆయన హత్య జరిగిన ప్రాంతానికి చేరుకొని అక్కడి హత్యను చూశాక ఆ ఆఫీసర్ గారి మనసు ఎంతో చలించిపోయింది. ఈ దుర్ఘటనను ప్రజల మనసు నుండి శాశ్వతంగా చెరిపేయాలని అనుకున్నారు. దానికోసం ఆయన వారి కుటుంబంతో పాటు మెట్లు ఎక్కడం ప్రారంభించాడు. అక్కడి ఎన్నో ఇబ్బందులను పరిశీలించి భక్తులను ఎండ వాన నుంచి రక్షించేందుకు శాశ్వతంగా గోడలు నిర్మించారు. అంటే షెల్టర్లు నిర్మించారు. మానసిక ఉల్లాసం కోసం జింకల పార్కును ఏర్పాటు చేశారు. అలాగే మైకులను పెట్టించి నిరంతరం శ్రీవారి భక్తి పాటలను పెట్టించారు. అసంపూర్ణంగా ఉన్న గోపురాలను పూర్తి చేశారు. దాంతో కాలినడక వచ్చే భక్తుల సంఖ్య పెరిగింది. కానీ ఆ 7వ మైలురాయి దగ్గర మాత్రం అక్కడ జరిగిన చేదు జ్ఞాపకాలు మాత్రం ఇంకా పోలేదు.
PVRK Prasad గారు ఒకరోజు కాకినాడలో ఉండే వాళ్ళ మామగారి ఇంటికి వెళ్తుండగా పెద్దపురంలో ఒక అద్భుతమైన 12 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం చూశారు. ఆ విగ్రహాన్ని ఎవరు చేశారు అని కనుక్కొని అతడిని కలిసి అలాంటి విగ్రహం తిరుపతిలో కూడా చెయ్యాలి అని కోరగా అతను ఆనందంగా ఒప్పుకుంటాడు. అలా హత్య జరిగిన 7వ మైలురాయి దగ్గర భక్తులకు ధైర్యాన్ని ఇచ్చేలా ఆకాశాన్ని తాకేలా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నిర్మించి, అలాగే అలిపిరి దగ్గర తిరుమలకు వెళ్లే మార్గంలో ఆహ్వానించేలా చేతులు మొక్కుతూ కనబడేలా ఒక గరుడ దేవుణ్ణి విగ్రహాన్ని అతి సుందరంగా నిర్మించారు. అలా మనం అలిపిరి దగ్గరకు రాగానే గరుడ దేవుణ్ణి విగ్రహం PVRK Prasad గారి చొరవ వల్ల జరుగుతుంది. అలాగే ఈ అలిపిరి మార్గానికి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. వైష్ణవులకు దైవ సమానమైన రామానుజాచార్యుల వారు చాలా రోజుల పాటు తిరుమలకు వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన పవిత్రమైన ఆ 7 కొండలను పాదాలను తాకకూడదని ఒక సంవత్సరం పాటు గోవిందరాజుల వారి సన్నిధిలో గడిపి అక్కడి నుండి అలిపిరి దగ్గరకు రోజు వచ్చి అలిపిరి నుండి స్వామివారిని సేవించుకునేవారంట. తిరుమల కొండకు వెళ్ళలేని వారు, నడవలేని వారు ఇక్కడ కపిల తీర్థంలోన స్నానం చేసి అలిపిరి దగ్గర ఉన్న స్వామివారిని దర్శించుకునేవారంట. అలిపిరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే తిరుమలకు వెళ్ళి దర్శించుకున్నంత పుణ్యం వస్తుందట. అందుకే ఇప్పటికీ తిరుపతిలో ఉండే చాలామంది వారంలో ఒక్కరోజైనా అలిపిరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునేవారంట. స్వామివారి పాదాలు స్వయంభూగా వెలిసిన ఈ ప్రాంతంలో చెప్పులు వేసుకొని నడవకూడదని చెబుతూ ఉంటారు. అలిపిరిలో సాష్టాంగ నమస్కారం చేసి తమ నడకను సాగిస్తే చాలా మంచిది అని భక్తులు నమ్ముతుంటారు. ఈ అలిపిరి మార్గంలో వెళ్ళేటప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, శ్రీ వినాయక ఆలయం, శ్రీమణి పాదాల మండపం, తలయేరు గుండు, గాలి గోపురం, వందేళ్ల నాటి పుష్కరిణి, జింకల పార్కు, నరసింహస్వామి ఆలయం, అక్కగార్ల ఆలయం, మోకాలి పర్వతం, పాశకార్ల సన్నిధి వంటి అద్భుతమైన ప్రదేశాలను చూడటమే కాకుండా రమణీయమైన ప్రాకృతి సోయగాయాలను ఆస్వాదిస్తూ ఆ కలియుగ దైవాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు శ్రీవారి మెట్ల గురించి వచ్చే వీడియోలో చెప్తాను. అలాగే ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Naveen Kumar signing off.